Telangana రాష్ట్రంలో Kaleshwaram Project రగడ కొనసాగుతున్న విషయం తెలిసిందే. Kaleshwaram Project నిర్మాణ లోపాలపై, అందులో జరిగిన అవినీతిపై పదే పదే BRS ను టార్గెట్ చేస్తున్న Revanth Reddy కి Harish Rao సవాల్ విసిరారు. మరమ్మతులు చేయించడం చేతకాకపోతే తప్పుకుని ప్రభుత్వాన్ని తమకు అప్పగించాలని, Revanth Reddy రాజీనామా చేస్తే తాను సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి ప్రాజెక్టును పునరుద్ధరిస్తానని Harish Rao సవాల్ విసిరారు. నాకు చేత కాదు, నువ్వు చేసి చూపించమని రేవంత్ అడిగితే తాను సిద్ధంగా ఉన్నానని, తనకు ఆ బాధ్యత అప్పగిస్తే చేసి చూపిస్తా అంటూ Harish Rao వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, Congress ప్రభుత్వం ప్రాజెక్టులపైన బురద రాజకీయాలు చేస్తుందని Harish Rao మండిపడ్డారు. పార్లమెంటు ఎన్నికలలో లబ్ధి పొందడానికి ఈ చీప్ ట్రిక్స్ ప్లే చేస్తుందని Harish Rao వ్యాఖ్యలు చేశారు. సీఎం Revanth Reddy శాసనసభ పవిత్రతను, సాంప్రదాయాలను మంటకలుపుతున్నారని మండిపడ్డారు. ప్రభుత్వం ఎంత తక్కువ చేసి చూపించినప్పటికీ Kaleshwaram Project Telangana వరప్రదాయని, ప్రజలకు జీవాధార అంటూ Harish Rao వ్యాఖ్యలు చేశారు. Kaleshwaram Project విషయంలో తాము ఎటువంటి తప్పు చేయలేదని, ఎలాంటి విచారణకైనా తాము సిద్ధంగా ఉన్నామని Harish Rao తేల్చి చెప్పారు. విచారణ జరిపి అవకతవకలు జరిగితే బాధ్యులను శిక్షించాలని Harish Rao పేర్కొన్నారు. రాజకీయ లబ్ధి కోసం Revanth Reddy ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారని Harish Rao మండిపడ్డారు. ప్రాజెక్టులో సాంకేతిక సమస్యలను పరిష్కరించి యుద్ధ ప్రాతిపదికన మరమ్మతు పనులు పూర్తి చేసి రైతులకు న్యాయం చేయాలని Harish Rao డిమాండ్ చేశారు. రెండు పిల్లర్లు కుంగాయి అన్న వంకతో మొత్తం Kaleshwaram Project ఇమేజ్ను డ్యామేజ్ చేసి రైతుల నోట్లో మట్టి కొట్టద్దు అని Harish Rao పేర్కొన్నారు. Kaleshwaram Project అంచనాలు రీ ఇంజనీరింగ్ వల్లనే పెరిగిందని, కాళేశ్వరం ప్రాజెక్టులో జలాశయాల సామర్థ్యాన్ని పెంచామని, కొత్త జలాశయాలను ప్రతిపాదించామని, ఈ క్రమంలోనే అంచనాలు పెరిగాయని పేర్కొన్న Harish Rao కావాలనే Kaleshwaram Project ప్రతిష్టను దిగజార్చేలా Congress ప్రభుత్వం కుట్ర రాజకీయాలు చేస్తుందని నిప్పులు చెరిగారు.